నమస్కారం. భగవంతుడికి దగ్గరవ్వాలంటే ఖచ్చితంగా కఠినమైన పూజలు, నోములు, వ్రతాలు చేయాలా? ఈ బిజీ లైఫ్లో ఉరుకుల పరుగుల మధ్య అసలు మనకంత టైం ఎక్కడుంది? ఇంతకీ దేవుణ్ణి చేరుకోవటానికి సరైన దారి ఏదైనా ఉందా? ఇలాంటి ప్రశ్నలు ఎప్పుడైనా మీ మనసులో మెదిలాయా? చాలామంది అనుకుంటారు, భక్తి అంటే గుడికి వెళ్ళడం, దేవుడికి కొబ్బరికాయ కొట్టడం లేదా కొన్ని మంత్రాలు చదవటం మాత్రమే అని. మరి ఇవేవీ చేయటానికి సమయం లేని వాళ్ళు లేదా అవకాశం లేని వాళ్ళు దేవుడికి దూరం కావాల్సిందేనా? అస్సలు కాదు. మన పురాతన గ్రంథాలు ఒక అద్భుతమైన రహస్యాన్ని మనకు అందించాయి. అదేంటంటే, భగవంతుణ్ణి చేరటానికి ఒకే దారి కాదు, ఏకంగా 9 దారులు ఉన్నాయట. ఈ 9 మార్గాలనే నవవిధ భక్తి అంటారు. భాగవత పురాణంలో ప్రహ్లాదుడు తన తండ్రి హిరణ్యకశిపునికి ఈ 9 మార్గాల గురించి ఎంతో అందంగా వివరిస్తాడు. అసలు విషయం ఏంటంటే, ఈ 9 దారుల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా మీకు సరిపోతుంది. మీ జీవన విధానానికి, మీ మనస్తత్వానికి సరిగ్గా సరిపోయే మార్గం ఒకటి ఉండి తీరుతుంది. ఈరోజు మనం మన జీవితాలనే మార్చేయగల ఆ 9 అద్భుతమైన భక్తి మార్గాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ ప్రయాణం పూర్తయ్యేసరికి మీ ఆత్మకు ఏ దారి దగ్గరగా అనిపిస్తుందో మీకే స్పష్టంగా అర్థమవుతుంది. మీ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక కొత్త పేజీని తెరవటానికి సిద్ధంగా ఉండండి.
మొదటి మార్గం శ్రవణం. నవవిధ భక్తిలో మొదటిది, బహుశా అన్నింటికన్నా సులభమైనది శ్రవణం. శ్రవణం అంటే సింపుల్గా చెప్పాలంటే వినడం. భగవంతుని గొప్పతనాన్ని, ఆయన కథలను, ఆయన భక్తుల గాథలను శ్రద్ధగా వినడమే శ్రవణం. మనసు ఒక నది లాంటిది. దానికి మంచి నీటిని అందిస్తే పవిత్రంగా ప్రవహిస్తుంది. అలాగే మన చెవుల ద్వారా భగవంతుని కథామృతాన్ని మనసులోకి పంపిస్తే అది శుద్ధి అవుతుంది. మన ఆలోచనలు కూడా పాజిటివ్గా మారతాయి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ పరీక్షిత్తు మహారాజు. ఆయనకు ఒక శాపం వల్ల 7 రోజుల్లో చనిపోతాడని తెలుస్తుంది. అప్పుడు ఆయన తన రాజ్యం, సంపద అన్నీ వదిలేసి ఆ 7 రోజులు శుకమహర్షి చెప్పిన శ్రీమద్భాగవతాన్ని మాత్రమే విన్నాడు. అలా వినడం వల్లే ఆయనకు జ్ఞానం కలిగి మరణ భయం పోయి మోక్షం లభించింది.
ఈ రోజుల్లో శ్రవణ భక్తిని పాటించడం చాలా తేలిక. ఉదయాన్నే లేవగానే సుప్రభాతం వినొచ్చు. ప్రయాణాల్లో ఉన్నప్పుడు ఆధ్యాత్మిక ప్రవచనాలు, భక్తి పాటలు లేదా మంచి పాడ్కాస్ట్లు వినొచ్చు. మన చెవికి మంచిని వినిపిస్తే మన జీవితంలో మంచి జరుగుతుంది. ఇదే శ్రవణ భక్తిలోని మ్యాజిక్.
రెండవ మార్గం కీర్తనం.
రెండో మార్గం కీర్తనం అంటే భగవంతుని నామాలను, లీలలను, గొప్పతనాన్ని మనస్ఫూర్తిగా పాడటం. వినడం ద్వారా పొందిన ఆనందాన్ని నోరారా పాడటం ద్వారా రెట్టింపు చేసుకోవడమే కీర్తనం. దీనికి మీరేమీ పండితులు కానక్కర్లేదు. అద్భుతమైన గాత్రం ఉండాల్సిన అవసరం అస్సలు లేదు. కావాల్సిందల్లా స్వచ్ఛమైన మనసుతో ఆర్తిగా పిలవడం. భగవంతుని నామాన్ని కీర్తించటంలో ఆద్యుడిగా నారద మహర్షిని చెబుతారు. ఆయన ఎప్పుడు అరుపుడు తన చేతిలో వీణ మీటుతూ నారాయణ నారాయణ అని పాడుతూ ముల్లోకాలలో తిరుగుతుంటాడు. ఆ నామ సంకీర్తనే ఆయన బలం. మన తెలుగు నేల మీద అన్నమయ్య, త్యాగరాజు, రామదాసు లాంటి మహానుభావులు తమ కీర్తనల ద్వారానే భగవంతునిలో ఐక్యమయ్యారు. వారు పాడిన పాటలు ఈనాటికి మనకు భక్తి మార్గాన్ని చూపిస్తున్నాయి. మనం కూడా మనకు నచ్చిన దేవుడి పాటలు, భజనలు పాడుకోవచ్చు. స్నేహితులతో కలిసి భజన కార్యక్రమాలు చేసుకోవచ్చు. సంగీతంలో ఉన్న శక్తి మనసును చాలా తేలికగా భగవంతుని వైపు లాగుతుంది. మీ గొంతు ఎలా ఉన్నా పర్వాలేదు, ఆర్తిగా పిలిస్తే ఆ భగవంతుడు తప్పకుండా పలుకుతాడు. ఇదే కీర్తన భక్తి.
మూడవ మార్గం స్మరణం.
మూడవది స్మరణం అంటే భగవంతుని రూపాన్ని గాని నామాన్ని గాని ఎప్పుడూ మనసులో గుర్తు చేసుకోవటం. శాస్త్రాలు ఏం చెప్తాయంటే, మనం దేని గురించి అయితే నిరంతరం ఆలోచిస్తామో దానిలాగే మారిపోతాం. ఇది ఒక రకంగా చెప్పాలంటే మెంటల్ ప్రేయర్ లాంటిది. ఎక్కడున్నా, ఏ పని చేస్తున్నా మనసులో దేవుడి నామం నడుస్తూ ఉండటమే స్మరణ భక్తి. ఈ భక్తికి చక్రవర్తి ఎవరంటే ప్రహ్లాదుడు. రాక్షసరాజు హిరణ్యకశిపుని కొడుకైన ప్రహ్లాదుడు నిరంతరం ఓం నమో నారాయణాయ అని స్మరిస్తూ ఉండేవాడు.
తండ్రి ఎన్ని కష్టాలు పెట్టినా, మంటల్లో వేసినా, కొండపై నుంచి తోసినా, చివరికి సముద్రంలో పడేసినా ప్రహ్లాదుడు ఒక్క క్షణం కూడా ఆ నారాయణుడిని మర్చిపోలేదు. ఆ నామస్మరణే అతనికి కవచంలా నిలిచి కాపాడింది. మనం కూడా మన డైలీ లైఫ్లో దీన్ని సులభంగా పాటించవచ్చు. ఇష్టమైన దైవనామాన్ని ఒక మాలతో గాని లేదా ఖాళీగా ఉన్నప్పుడు మనసులో గాని జపించుకోవచ్చు. ఉదయం లేవగానే, రాత్రి పడుకునే ముందు, తినే ముందు ఇలా ప్రతి పనిలో దేవుడిని గుర్తు చేసుకోవటం ద్వారా మన జీవితం పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది.
నాలుగవ మార్గం పాదసేవనం. నాలుగవది పాదసేవనం. ఇది మనలోని అహంకారాన్ని తగ్గించి వినయాన్ని, సమర్పణ భావాన్ని పెంచుతుంది. పాదసేవనం అంటే కేవలం భగవంతుని పాదాలను సేవించడం మాత్రమే కాదు, గురువులు, తల్లిదండ్రులు, నిస్వార్థంగా సమాజానికి సేవ చేసే సత్పురుషుల పాదాలను సేవించడం కూడా. పాదాలు శరీరానికి ఆధారం. వారికి సేవ చేయటం అంటే వారికి మనరికి మన సంపూర్ణ మద్దతును, గౌరవాన్ని అందించటమే. శ్రీ మహావిష్ణువు దగ్గర ఉండే లక్ష్మీదేవి నిరంతరం ఆయన పాదసేవ చేస్తూ ఉంటుంది. రామాయణంలో రాముడు అడవికి వెళ్ళినప్పుడు భరతుడు అన్నగారి పాదుకలను సింహాసనంపై పెట్టి వాటికి ప్రతినిధిగా 14 ఏళ్లు రాజ్యాన్ని పాలించాడు. ఇది పాదసేవన భక్తికి ఒక గొప్ప నిదర్శనం. అలాగే లక్ష్మణుడు అడవుల్లో అన్న వదినలకు ఏ కష్టం రాకుండా సేవ చేయటం కూడా దాస్యంతో కూడిన పాదసేవనమే. మరి ఈ రోజుల్లో మనం దీన్ని ఎలా ఆచరించాలి? ఆలయాలకు వెళ్ళినప్పుడు ప్రదక్షిణలు చేయటం, గుడిని శుభ్రపరచటంలో సాయం చేయటం, వృద్ధులైన తల్లిదండ్రుల బాగోగులు చూడటం, సమాజ సేవలో పాల్గొనడం, ఇవన్నీ పాదసేవన భక్తి కిందకే వస్తాయి. సేవ చేయటం ద్వారా మనలోని అహం నశించి మనసులో కరుణ, ప్రేమ నిండుతాయి.
ఐదవ మార్గం అర్చనం. సరిగ్గా సగంలో ఉన్నాం. ఐదవ మార్గం అర్చనం అంటే పూజించటం. ప్రతిరోజు ఒక ఆకు, ఒక పువ్వు, ఒక పండు, కొంచెం నీటితో భగవంతుని విగ్రహానికి లేదా చిత్రపటానికి పూజ చేయటం. ఇది మనందరికీ బాగా తెలిసిన భక్తి మార్గం. అర్చన ద్వారా మన 5 ఇంద్రియాలను దేవుడి సేవలో పెడతాం. కళ్ళతో ఆయన రూపపూపాన్ని చూస్తాం. ముక్కుతో సువాసన గల పువ్వులు, అగరుబత్తి వాసనను పీలుస్తాం.
చేతులతో పువ్వులను సమర్పిస్తాం, నోటితో మంత్రాలు చదువుతాం. దీనికి ఒక మంచి ఉదాహరణ మధుర నగరంలోని కుబ్జ కథ. ఆమె కంసుడి దగ్గర పనిచేసే ఒక దాసి. గూనితో చూడటానికి అందవికారంగా ఉండేది. ఆమె పని సుగంధ లేపనాలు తయారు చేయడం. ఒకరోజు కృష్ణుడు ఎదురైనప్పుడు ఆమె ఎంతో భక్తితో తన దగ్గరున్న గంధాన్ని కృష్ణునికి ఇచ్చింది. ఆ చిన్న సేవకు, ఆ అర్చనకకు కృష్ణుడు ఎంతో సంతోషించి ఆమె గూనిని సరిచేసి అందమైన రూపాన్ని ప్రసాదించాడు. మన ఇళ్లలో ఒక చిన్న పూజా స్థలాన్ని ఏర్పాటు చేసుకుని రోజూ దీపం వెలిగించి ఒక పువ్వు పెట్టి మనకు తెలిసిన భాషలో ప్రార్థన చేసుకోవడమే అర్చన భక్తి. శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా భక్తితో ఏది ఇచ్చినా ఆయన స్వీకరిస్తాడు. ఈ చిన్న పూజ మన ఇంట్లో ఒక పాజిటివ్ దైవిక వాతావరణాన్ని నింపుతుంది.
ఆరవ మార్గం వందనం. ఆరవ భక్తి మార్గం వందనం అంటే నమస్కరించడం. భగవంతునికి, గురువులకు, పెద్దలకు, ప్రకృతికి, చివరికి మనలో ఉన్న దైవత్వానికి కూడా భక్తితో, వినయంతో నమస్కారం చేయటం. నమస్కారం మనలోని అహాన్ని తొలగిస్తుంది. నాలో ఉన్న ఆత్మ, నీలో ఉన్న ఆత్మ ఒక్కటే అనే గొప్ప నిజాన్ని గుర్తు చేస్తుంది. భాగవతంలో అక్రూరుడి కథ వందన భక్తికి చక్కటి ఉదాహరణ. కంసుడి ఆదేశం మేరకు కృష్ణుణ్ణి, బలరాముణ్ణి తీసుకురావడానికి అక్రూరుడు బృందావనం వెళ్తాడు. అక్కడ నేలపై కృష్ణుని పాదముద్రలు కనిపించగానే రథం దిగి ఆ మట్టిలో పొర్లాడి ఆ పాదధూళికి నమస్కరించాడు. కృష్ణుణ్ణి చూడగానే ఆయన పాదాలపై పడి భక్తితో వందనం చేశాడు. ఆ వినయానికి శ్రీకృష్ణుడు పొంగిపోయాడు. మనం రోజూ ఉదయాన్నే సూర్యునికి నమస్కరించడం, గుడిలో దేవునికి సాష్టాంగముకి సాష్టాంగ నమస్కారం చేయటం, ఇంట్లో పెద్దల కాళ్లకు నమస్కరించటం ద్వారా వందన భక్తిని సులభంగా పాటించవచ్చు. నమస్కారంలో శరీరము వంగినప్పుడు మనసు కూడా వంగాలి. అప్పుడే అది సంపూర్ణ వందనం అవుతుంది. దేవుడి ఆశీస్సులు తేలికగా అందుతాయి.
ఏడవ మార్గం దాస్యం.
ఏడవ మార్గం దాస్యం. అంటే మనల్ని మనం భగవంతునికి ఒక సేవకుడిగా, దాసుడిగా భావించుకుని సేవ చేయటం. ఈ భావనలో నేను అనే అహంకారానికి అస్సలు చోటు ఉండదు. యజమాని సంతోషమే దాసుని సంతోషం. భగవంతుని ఆజ్ఞను పాటించటం, ఆయన పనిని నా పనిగా భావించి చేయటమే దాస్యభక్తి. దాస్యభక్తి అనగానే మనందరికీ వెంటనే గుర్తొచ్చేది ఆంజనేయ స్వామి. ఆయన ఎంత శక్తిమంతుడో, ఎంత పండితుడో మనకు తెలుసు. అయినా సరే ఎల్లప్పుడూ తనను తాను రామబంటుగా, శ్రీరాముని దాసుడిగా మాత్రమే చెప్పుకున్నాడు. సముద్రాన్ని దాటటం, సంజీవనీ పర్వతాన్ని తీసుకురావటం లాంటి అసాధ్యమైన పనులు చేసినా అదంతా తన యజమాని అయిన రాముడి సేవగానే భావించాడు తప్ప తన గొప్పతనంగా ఎప్పుడూ ఫీలవ్వలేదు. మనం చేసే పనులను కూడా భగవంతునికి చేసే సేవగా భావించవచ్చు. మనం చేసే ఉద్యోగం, ఇంటి పని ఏదైనా సరే, ఇది నా డ్యూటీ, దీన్ని నేను భగవంతునికి సేవగా చేస్తున్నాను అనే భావనతో చేస్తే ఆ పని మనకు భారం అనిపించదు. అది ఒక యోగంగా మారుతుంది. ఇదే దాస్యభక్తిలోని గొప్పతనం.
ఎనిమిదవ మార్గం సఖ్యం.
ఎనిమిదవ మార్గం సఖ్యం అంటే భగవంతుణ్ణి ఒక స్నేహితుడిగా భావించటం. మన బెస్ట్ ఫ్రెండ్తో మనం మన కష్టసుఖాలు, రహస్యాలు అన్నీ ఎలా పంచుకుంటామో అలాగే భగవంతుణ్ణి ఒక ఆత్మీయ మిత్రునిగా భావించి మన జీవితంలోని ప్రతి విషయాన్ని ఆయనతో పంచుకోవటమే సఖ్యభక్తి. ఈ దారిలో భయానికి, మొహమాటానికి చోటు లేదు. కేవలం ప్రేమ, చనువు మాత్రమే ఉంటాయి. దీనికి ప్రపంచంలోనే అత్యుత్తమ ఉదాహరణ శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు కృష్ణుడు ఒక గురువులా భగవద్గీతను చెప్పాడు. కానీ వాళ్ళ మధ్య ఉన్న అసలైన బంధం స్నేహబంధం. అర్జునుడు కృష్ణుణ్ణి బావా అని ఎంత చనువుగా పిలిచేవాడో కదా. ఆ స్నేహమే అర్జునుడికి కృష్ణుని విశ్వరూపాన్ని చూసే అదృష్టాన్ని ఇచ్చింది.
అలాగే పేదరికంలో ఉన్న కుచేలుడు తన స్నేహితుడైన కృష్ణుణ్ణి కలవటానికి వెళ్ళడం కూడా సఖ్యభక్తికి మరో గొప్ప ఉదాహరణ. మనకు కష్టం వచ్చినా సంతోషం కలిగినా, ఓ దేవుడా, నా ఫ్రెండ్, ఈ విషయం నీతో పంచుకుంటున్నాను అని మనసులో అనుకుంటే చాలు, మనం భగవంతునితో ఒక స్నేహబంధాన్ని ఏర్పరచుకోవచ్చు. స్నేహితుడు ఎప్పుడూ మన మంచే కోరుకుంటాడు కదా. అలాగే దేవుడు కూడా మనల్ని ఎల్లప్పుడూ సరైన దారిలో నడిపిస్తాడు.
తొమ్మిదవ మార్గం ఆత్మనివేదనం. ఇక మనం చివరి మెట్టుకు, భక్తి మార్గాలలో అత్యున్నతమైన దానికి చేరుకున్నాం. అదే ఆత్మనివేదనం. అంటే మనల్ని మనం, మన సర్వస్వాన్ని దేవుడికి పూర్తిగా అర్పించేయటం. నేను, నాది అనే ఆలోచనను వదిలేసి అంతా నీవే, అంతా నీ ఇష్టం అని సంపూర్ణంగా శరణాగతి చెందటం. ఇది భక్తి యొక్క ఉచ్చస్థితి, పరాకాష్ఠ. ఈ స్థితిలో భక్తుడు, భగవంతుడు వేరు కాదు, ఇద్దరూ ఒక్కటే అనే అనుభూతి కలుగుతుంది. పురాణాల్లో దీనికి గొప్ప ఉదాహరణ బలిచక్రవర్తి. ఆయన దానగుణాన్ని పరీక్షించటానికి వామనుడి రూపంలో విష్ణుమూర్తి వచ్చి 3 అడుగుల నేల అడుగుతాడు. వామనుడు 2 అడుగులతోనే భూమిని, ఆకాశాన్ని కొలిచేసి మూడో అడుగు ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అని అడిగినప్పుడు బలిచక్రవర్తి ఏమాత్రం ఆలోచించకుండా తన తల వంచి, ప్రభూ, నాదంటూ ఏమీ లేదు, ఈ శరీరం కూడా నీదే, నీ మూడో పాదాన్ని నా తలపై ఉంచు అని తనను తానే సమర్పించుకున్నాడు. అదే సంపూర్ణ ఆత్మ నివేదనం. ఈ మార్గం వినడానికి కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కానీ మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనను, అది మంచిదైనా చెడ్డదైనా, ఇదంతా దేవుడి సంకల్పం అని స్వీకరించటం ద్వారా మనం ఆత్మనివేదన భక్తిని మొదలు పెట్టవచ్చు. ఫలితం గురించి ఆలోచించకుండా మన పని మనం చేయటం, ఆ ఫలితాన్ని భగవంతుడికి వదిలేయటమే ఆత్మనివేదనం.
సారాంశం అది మీకోసం ఒక ప్రశ్న. మిత్రులారా, ఇప్పటి వరకు మనం దేవుడిని చేరటానికి 9 అద్భుతమైన మార్గాలను చూశాం. శ్రవణం, భగవంతుని కథలను వినటం. కీర్తనం, ఆయన నామాలను పాడటం. స్మరణం, ఆయనను ఎప్పుడూ గుర్తుంచుకోవటం. పాదసేవనం, ఆయనకు ఆయన రూపాలకు సేవ చేయటం. అర్చనం, ప్రేమతో పూజించటం. వందనం, వినయంతో నమస్కరించటం. దాస్యం, ఆయనకు సేవకుడిగా ఉండటం. సఖ్యం, ఆయనను స్నేహితుడిగా భావించటం. ఆత్మనివేదనం, సర్వస్వాన్ని ఆయనకు అర్పించటం.
ఒక్క క్షణం కళ్ళు మూసుకుని ఆలోచించండి. ఈ 9 మార్గాలలో ఏ మార్గం మీకు చాలా సహజంగా, మీ మనసుకు దగ్గరగా అనిపిస్తోంది? మీ సమాధానం ఏదైనా అది సరైనదే.
ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ 9 మార్గాలలో ఏదీ ఎక్కువ కాదు, ఏదీ తక్కువ కాదు. అన్ని దారులు ఆ భగవంతుని దగ్గరకే చేరతాయి. ముఖ్యమైనది మనం ఏ దారి ఎంచుకున్నాం అనేది కాదు, ఆ దారిలో ఎంత నిజాయితీతో, ఎంత ప్రేమతో ప్రయాణం చేస్తున్నాం అన్నదే ముఖ్యం. మీకు నచ్చిన ఒక మార్గాన్ని ఎంచుకుని మొదలుపెట్టండి. మెల్లమెల్లగా మిగిలిన మార్గాలు కూడా అవే మీ జీవితంలో ఒక భాగమవుతాయి. భక్తి అనేది మన జీవితాన్ని మార్చే ఒక అద్భుతమైన శక్తి. అది మనసుకు శాంతిని, జీవితానికి ఒక అర్థాన్ని ఇస్తుంది. ఈ నవవిధ భక్తి మార్గాలు ఆ అనుభూతిని పొందటానికి మన పూర్వీకులు మనకిచ్చిన ఒక గిఫ్ట్. ఈ వీడియోలోని విషయాలు మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవటానికి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరిలో ఉన్న ఆ పరమాత్మకు నా నమస్కారాలు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.